దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న పార్టీ బీజేపీ అని గాజువాక బీజేపీ కన్వీనర్ కర్నంరెడ్డి నరసింహరావు అన్నారు. ఈ మేరకు పాతకర్ణవానిపాలెం బీజేపీ పార్టీ కార్యాలయం వద్ద బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఎగురవేసి కార్యకర్తలకు నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కర్నంరెడ్డి నరసింహరావు మాట్లాడుతూ 1951లో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జన్ సంఘ్ పార్టీ పెట్టారని, ఇక పార్టీ సిద్ధాంతకర్త దీన్ దయాళ్ ఉపాధ్యాయుని అన్నారు. అనంతరం జనతా పార్టీగాను మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి చే 1980లో ఏప్రిల్ 6న బీజేపీ పార్టీగా రూపాంతరం చెందిందన్నారు. ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు ఉన్న పార్టీ బీజేపీనేనని అన్నారు. పార్టీ నాయకుల సూచనల మేరకు వ్యవస్థాపక దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు శంకర్రావు, లక్ష్మణ్ నాయుడు, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ స్థాపించిన దినోత్సవం సందర్భంగా మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక పార్టీ కార్యాలయం పాత కర్ణవానిపాలెం కూడల్లో జెండా ఆవిష్కరణ చేసి జెండా వందనం చేయడం జరిగింది. మన అందరికీ తెలుసు, 1980 ఏప్రిల్ 6వ తేదీన ఇదే రోజున శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీని ప్రకటించడం జరిగింది, స్థాపించడం జరిగింది. 1951లో జనసంఘ్ పార్టీగా ప్రారంభమై తర్వాత జనతా పార్టీగా, భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెంది ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక సభ్యులున్న ఏకైక రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే ఏకైక పార్టీ మా భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీలో మరి ఎంతో మంది మహానుభావులు దేశం కోసం, ధర్మం కోసం పనిచేశారు. శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండి రాజకీయాలకు వన్నె తెచ్చిన, విలువలతో కూడిన రాజకీయాలు చేసిన మహానేత మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన హయాంలో జాతీయ రహదారులు అత్యంత వైభవంగా మరి ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి, ఒక జిల్లా నుంచి మరో జిల్లానికి వెళ్ళడానికి దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందే విధంగా చేశారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో చూస్తున్నాం, గత 10 ఏళ్లగా ప్రపంచంలోనే భారతదేశాన్ని నెంబర్ 1 స్థానాన్ని తీసుకువెళ్లే విధంగా నిరంతరం కృషి చేస్తున్నారు. ఆర్థికంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడో 11వ స్థానంలో ఉన్న భారతదేశాన్ని 10 ఏళ్లలోనే ఇప్పుడు 5వ స్థానాన్ని తీసుకొచ్చారు. మరొక 5 ఏళ్లలో ఖచ్చితంగా 3వ స్థానంలోకి వస్తుంది. 2047 నాటికి మనకు స్వతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తి కాబోతున్న సందర్భంగా వికసిత్ భారత్, అభివృద్ధి చెందిన భారతదేశంగా ప్రపంచంలో 1 లేదా 2వ స్థానాన్ని తీసుకొచ్చే విధంగా కృషి చేస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అందరూ ఆకర్షితులై మరి భారతీయ జనతా పార్టీలో కోట్లాది మంది జాయిన్ అవుతున్నారు, సభ్యులుగా చేరుతున్నారు. అంత్యోదయ సిద్ధాంతంతో ఏర్పడింది. చిట్ట చివరున్న వ్యక్తికి కూడా మరి ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలు అందాలన్నదే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు సామాజిక వర్గంగా కూడా మనం చూస్తున్న రాష్ట్రపతి శ్రీమతి ముర్ము గారు, ద్రౌపది ముర్ము గారు ఒక ఎస్సీ చెందినటువంటి ఒక మహిళ. గతంలో ఎంతో మంది కూడా మనకి ప్రధానమంత్రులు, అదేవిధంగా రాష్ట్రపతులు మనకి బీసీ వర్గాలు చెందిన వాళ్ళు, ముస్లిం వర్గాలు చెందిన వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా గర్వంగా మనం ఫీల్ అవ్వచ్చు. మనం దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే కార్యకర్తలం కాబట్టి ఈరోజు మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక అసెంబ్లీని మేము 9 మండలాలుగా విభజించుకున్నాం. 9 మండలాల్లోనూ కూడా మొత్తం 20 వార్డులు ఉన్నాయి. 20 వార్డుల్లోనూ కూడా వార్డుకు ఒకటి చొప్పున 20 ఈ యొక్క జెండా ఆవిష్కరణలు చేయడం జరుగుతుంది 20 సెంటర్స్ లో, 20 వార్డుల్లోనూ. ఈ రోజు శ్రీరామనవమి కావడంతో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకి 2 పండుగలు ఒకే రోజు వచ్చాయి. మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ మందిరాన్ని కూడా నిర్మించి ఇప్పుడు భక్తులందరికీ కూడా అక్కడ రోజు లక్షలాది మంది భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ యొక్క శ్రీరామనవమి ద్వారా మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని, ఆ శ్రీరామ చంద్రమూర్తి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం. మేము గత 15 ఏళ్లుగా శ్రీ సీతారాముల కళ్యాణంలో కూర్చుంటున్నాం. ఈ ఏడాది కూడా సీతారాముల కళ్యాణంలో కూర్చుంటాం. మధ్యలో 5,000 మందికి మధ్యాహ్నం అన్న సమారాధన కూడా ఉంది. ఆ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం.
మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గాజువాక పార్టీ ఆఫీసులో కన్వీనర్ శ్రీ కర్ణరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులందరూ పాల్గొనడం జరిగింది. మరి భారతదేశ చరిత్రలో ఎక్కువ సభ్యత్వం గల పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ అని మరి ఈ సందర్భంగా మేము చెప్పడం జరిగింది. మరి వాజ్పేయి గారు ఆధ్వర్యంలో 1980లో ఈ పార్టీ భారతీయ జనతా పార్టీగా రూపొంది ఇవాళ దేశంలోనే నెంబర్ 1 సభ్యత్వాల్లో ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వాలు గల పార్టీగా తయారైంది. అలాగే ఈ పార్టీ గురించి చెప్పాలంటే 2 పార్లమెంట్ సభ్యులున్న దాన్ని ఈ రోజు 3 శతాబ్దాలుగా దీన్ని మన బీజేపీ పరిపాలన చేయడం జరుగుతుందండి. మరి మోడీ గారి నాయకత్వంలో దేశం చాలా అభివృద్ధి చెందింది. మరి ప్రపంచ దేశాల్లోనే మనకి మోడీ గారు మంచి కీర్తిని సంపాదించారు. మరి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు పాల్గొన్న నాయకులు జీలకర్ర రమణ గారు, జీలకర్ర భువనేశ్వరి గారు, అలాగే నాగేశ్వరరావు గారికి, దిలీప్ గారికి, ఈశ్వరరావు గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ 1980లో భారతీయ జనతా పార్టీ ఆందోళన దేశం సందర్భంగా ఈరోజు మన కేఎన్ఆర్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మరి మీరు రావడం, మా దగ్గర నుంచి ఈరోజు కూడా మనం ఎన్నో కాలాల చరిత్ర ఉన్న భారతదేశాన్ని, ధర్మాన్ని కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి ఈ జనతా పార్టీలో ఈరోజు చాలా చక్కగా ఈ యొక్క మన ఏరియాలో కూడా, మన ఆంధ్రాలో కూడా ఎదగాలని, ఇంకా మనకు కూడా ఇక్కడ స్వేచ్ఛా స్వతంత్రం బాగా రావాలని, ఏదైతే మూడు పార్టీల్లో ఉన్న అవకాశాలను మన పార్టీకి కూడా ఒక ముఖ్యమంత్రి కావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం. జై శ్రీరామ్.